Telangana Congress committee అధ్యక్షుడిగా, tpcc అధ్యక్షుడిగా mahesh kumar goud ఎమ్మెల్సీ నియామకం కావటం అన్నది ఒక ముఖ్యమైన పరిణామం. తెలంగాణలో ఇప్పటివరకు రేవంత్ రెడ్డి ఇటు ముఖ్యమంత్రిగా అటు పిసిసి అధ్యక్షుడిగా కూడా ఆయన ద్విముఖ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. లోక్సభ ఎన్నికలు వస్తాయి కాబట్టి అవి అయిపోయే వరకు ఉంటారు, ఆ తర్వాత నియామకం జరుగుతుంది అనుకున్నా మళ్ళీ తర్వాత కూడా ఒక మూడు నెలల పాటు గడిచింది. ఇది ఎవరు నియమించాలనే విషయంలో రకరకాల పేర్లు, ఊహలు, అంచనాలు అన్నీ వచ్చాయి. ఈ లోపల బీఆర్ఎస్లో నుంచి కొంతమంది ఇటు వచ్చి చేరారు. వాళ్ళలో ఒకరైన కేశవరావు రాజ్యసభకు రాజీనామా చేస్తే అభిషేక్ మను సింఘ్వి ఆ పదవిలో ఆ స్థానంలోకి వచ్చారు. ఇవన్నీ చాలా జరిగాయి. రెండోది, ఎంత లేదన్నా కాంగ్రెస్లో కూడా ఉదాహరణకు ఇటీవల కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇంకెవరో ఆయన ముఖ్యమంత్రి అవుతూ, ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు, ఎప్పటికైనా అవుతాడని మాట్లాడడం కానీ, లేదా కొన్ని సందర్భాల్లో కొన్ని భిన్నాభిప్రాయాలు రావటం, ఇప్పుడు హైడ్రా మీద కూడా కొంతమంది కాంగ్రెస్ నాయకులు కొంచెం అసమ్మతిలో ఉన్నారు. ఇలాంటివన్నీ వినిపిస్తున్నాయి. రేవంత్ రెడ్డి వీటన్నిటిని ఖాతరు చేయకుండా తను అనుకున్న ప్రకారం వెళ్తూ ఉన్నారు. బాగా పట్టు ఆయన కలిగి ఉన్నారు. వీలైనంత వరకు ఇంకొంతకాలం ఆయన ఉంటేనే మంచిది, ఉంటారేమో అని కూడా చాలామంది భావించారు. ఒకటి రెండు సార్లు ఢిల్లీకి తిరిగి అధిష్టానంతో మాట్లాడి ప్రత్యామ్నాయాలు ఇవన్నీ కూడా చర్చిస్తూ వచ్చారు. రేవంత్ రెడ్డి ఛాయిస్లు కొన్ని ఉన్నాయి. mahesh kumar goud కూడా అంతా ఆయనకేమి ఇష్టం లేని మనిషి ఏం కాదు. ఆయన హయాంలో ఈయన చాలా మద్దతుగా ఉన్న వ్యక్తే. నిజానికి రాష్ట్ర విభజనకు ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో కూడా mahesh kumar goud ముఖ్య పాత్రలోనే ఉన్నారు. అప్పుడు వేర్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నట్టు గుర్తు. కాంగ్రెస్ పార్టీ బాగా క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా వచ్చి పార్టీని గట్టిగా సమర్థిస్తూ మాట్లాడడం ఇవన్నీ ఆయన చేస్తూ వచ్చారు. రెండవది సోషల్ ఈక్వేషన్, సామాజిక సమీకరణాల్లో కూడా ఆయన్ను ఎంపిక చేయటం మంచిదని అధిష్టానం భావించినట్టుగా కనిపిస్తుంది. మధు యాష్కి గౌడ్ మాజీ ఎంపీ, ఆయనకు ఈయనకు మధ్యలో కూడా ఆ సామాజిక కోణంలో కూడా కొంత చర్చ జరిగినట్టు, అంటే జరుగుతుంది, ఈయన పేరు వస్తుందని చాలా రోజులుగా ఎప్పటికప్పుడు ఇదిగో వస్తుంది అదిగో వస్తుంటే మళ్ళీ కొంత ఆలస్యం కావటం అనేది మనం చూస్తూ వచ్చాం. ఇప్పుడు శాసనసభలో ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. ఇలాంటి సమయంలో ఈరోజు కేసీ వేణుగోపాల్ కాంగ్రెస్ సంస్థాగత వ్యవహారాలు చూస్తూ ఉంటాడు, ఆయన ఈరోజు ప్రకటించారు. గతంలో రాష్ట్ర విభజన తర్వాత మొదట్లో పొన్నాల లక్ష్మయ్య, తర్వాత చాలా ఎక్కువ కాలం ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇప్పుడు ఈయన, వీళ్ళు పిసిసి అధ్యక్షులు అవుతున్నారు. ఇప్పుడు అధికారంలో ఉండి అవ్వటం, ఈ పదేళ్లలో ఉన్నదేమో ఉత్తమ్ కుమార్ రెడ్డి, అప్పుడు అధికారం లేదు, ఆయన గడ్డం పెంచటం ఇవన్నీ మనకు తెలుసు కదా. కాబట్టి గెలిచి అధికారంలో ఉన్నప్పుడు, అంటే ఒక విధంగా ఇది రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఉన్న పరిస్థితి లాంటిది. అప్పుడు కూడా రాజశేఖర రెడ్డి చాలా కాలం ఉండేవాడు, ఆ తర్వాత ఆ స్థానంలో ఆయన వచ్చారు. విభజన రెండు పదవులు కూడా ఒకరే నిర్వహించటం కాకుండా మహేష్ కుమార్ చాలా రోజులుగా ఉంటున్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా ఆయన రేవంత్ రెడ్డి ఉన్నప్పటి నుంచి వర్కింగ్ ప్రెసిడెంట్గాను ఉన్నారు. ఎమ్మెల్సీ ఆయన కావటానికి కూడా కొన్ని చివరి నిమిషంలో జరిగిన మార్పులు అవి ఇవి కూడా తోడ్పడ్డాయి. ఇప్పుడు ఆయన అధ్యక్షుడు అవటం అంటే తెలంగాణ కాంగ్రెస్కు మళ్ళీ ఒక ప్రత్యేకమైన అస్తిత్వం, టీపీసీసీ, గాంధీ భవన్ వీటి క్రియాశీలత ఇంకా పెరుగుతుందని మనం భావించవచ్చు. ఇది తక్షణమే స్థానిక సంస్థల ఎన్నికల మీద దీని ప్రభావం వెంటనే పడుతుందని మనం చెప్పొచ్చు. సో పి శ్రీ ఇది వరకు డి శ్రీనివాస్, రాజశేఖర రెడ్డి ఆయన అంటుండేవాడు మాది విన్నింగ్ కాంబినేషన్ ఆ పద్ధతిలో. ఇప్పుడు రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ది కూడా విన్నింగ్ కాంబినేషన్ అవుతుందేమో మనం చూడాలి.